Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ప్లెయిన్ బిర్యానీ. ఈ ప్లెయిన్ బిర్యానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఈ బియ్యాన్ని ముందు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. వన్ is to two రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట దీన్ని నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా కనుకుంటే మీ దగ్గర పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు. నా దగ్గర పుదీనా లేదు ప్రస్తుతానికి, అందుకే నేనైతే పుదీనాని యాడ్ చేసుకోలేదు. మీరైతే పుదీనాను కూడా వేసుకోండి. దీనికి కావాల్సిన మసాలా దినుసులు ఏంటో చూద్దాం. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయి, యాలుక్కాయి, షాజీరా ఇవన్నీ తీసుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనను ఆయిల్ యాడ్ చేసుకోవటం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు కొంచెం వేడి అవ్వాలి. ఇలా వేడైన తర్వాత ఇంతకు మనం చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు వేసుకోండి. ఇలా జీడిపప్పులు వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లేదంటే జీడిపప్పులు అనేవి మాడిపోతాయి. ఇలా జీడిపప్పులు వేగి వే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు వేగిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీంట్లోకి ఒక one and half tablespoon అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. దీంట్లో మనమైతే కారం యాడ్ చేయము, టేస్ట్ అంతా పచ్చిమిర్చితోనే వస్తుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడకనివ్వండి. తర్వాత దీంట్లోకి ఇందా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది కుక్ అవుతున్నప్పుడు ఈలోపు మనం ఒక రైస్ కుక్కర్ తీసుకుని దీంట్లోకి ఇందాక మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, దాంట్లోని వాటర్ దీంట్లో పోసుకుని ఫస్ట్ కానీ ముందుగానే మీరు వాటర్ అనేది బాయిల్ చేసుకుంటే బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకని ముందుగానే ఫస్ట్గా రైస్ కుక్కర్లో వాటర్ పోసుకొని ఉంచుకోండి. చూసారు కదా, మన టమాటో ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి రెండు కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, దీంట్లో మనం ఎలాంటి స్పైసెస్ అనేది యాడ్ చేయటం లేదు. కారం అంతా మనకి పచ్చిమిర్చితోనే వస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం రైస్ కుక్కర్ పెట్టాం కదా, వాటర్ అనేవి ఇలా బాయిల్ అవుతుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు మనకి టొమాటో గ్రేవీ అయితే మనం అంతా కుక్ చేసుకుంటున్నాం కదా, అది దీంట్లోకి వేసుకోవాలి. చూసారు కదా వాటర్ అనేది ఎలా బాయిల్ అవుతుందో. ఇలాంటప్పుడు మన ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఎలాంటి కూరగాయలు కూడా యాడ్ చేయడం లేదు, చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీ కూడా. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకున్న తర్వాత దీని మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకి మూత తీసి చూస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మీరు చికెన్ ఫ్రై కానీ, నాన్ వెజ్ తినేవాళ్ళైతే అది, వెజిటేబుల్ తినేవాళ్ళైతే మన ఛానల్లోనే మీల్ మేకర్ కర్రీ ఉంది కదా, అదైనా ఏది ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీ కదా. దీన్ని కూడా మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
దీనికి కాంబినేషన్తో నేను ఒక కర్రీ కూడా చేశానండి. అది అది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం హ్యాపీగా ఇలా చేసి పెట్టేయచ్చు. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు మనం ఆ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో అయితే చూసేద్దాం.
వంకాయ దమ్ కర్రీ, ఇది వంకాయ టొమాటో కలిపి చేస్తారండి ఈ కూర, చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. టెన్ మినిట్స్లో మనకి ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా ఇలా వంకాయలు తీసుకోవాలి. వంకాయలు తీసుకుని వాష్ చేసుకుని కొంచెం సాల్ట్ వాటర్ వాటర్లో ముక్కలన్నీ కట్ చేసుకుని ఇలా మీరు బారుగా కోసుకోండి. ముక్కలన్నిటిని కోసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఉల్లిపాయలను కూడా మీరు బారుగా కోసుకోండి. టొమాటోలు ఏమో మూడు టొమాటోలు తీసుకున్నాను. కొంచెం బటరు, అల్లం చిన్నులపాయ పేస్టు, సాల్టు, కారము, ధనియాల పొడి, కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర. మీరు ఉల్లిపాయలు టమాటాలు కూడా సేమ్ మనం వంకాయలు ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే మీరు టమాటాలని ఉల్లిపాయలను కూడా అలాగే కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. దీంట్లోకి పెరుగు, పైన మేగడ కూడా ఉన్నది తీసుకోండి. ఇది వెన్నపూసతో చేసుకుంటే ఈ కూర అనేది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం ఇందాక ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా బారుగానే కోసుకోవాలి. కోసుకున్న వేసుకున్న తర్వాత దీంట్లోకి మూడు టొమాటోలను తీసుకుని ఆ టొమాటోలను కూడా ఇలా బారుగా కట్ చేసి ఆ టొమాటోలను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోండి. తర్వాత టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా వేసుకుని దీంట్లోకి కొంచెం కరివేపాకును వేసుకొని తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్నాక
దీన్ని అంతా ఒకసారి బాగా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా కలుపుకుని అంతా బాగా కలుపుకోండి. మనము ఇది ఇలా కలిపేసేసుకుని కూరలాగా చేసుకుంటాము. మీరు దీంట్లో బటర్ వేసుకోండి. అదే చెప్పాను కదా వెన్నపూస, ఆ వెన్నపూస వేసుకుని చేసుకుంటే కూర అనేది బాగుంటుంది. మీరు బటర్ ఎంత ఎక్కువ వేసుకుంటే దీని కూర టేస్ట్ అంత బాగుంటుంది. దీంట్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే మీరు వంకాయలు అనేవి కండర లేకుండా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని చెప్పి మీరు ముందుగా వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలను వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అన్నీ ఇలా బారుగా కట్ చేసుకోండి వంకాయలు కూడా. ఇలా వంకాయలు వంకాయ ముక్కలు కూడా అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మీరు చేత్తో మొత్తం అంతా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పెరుగు, మీకు గ్రేవీకి కావాల్సినంత పెరుగునైతే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే అరకప్పు పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. నేను పైన మేగడతో కూడా వేసేస్తున్నాను. అలా వేయటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుందంట. మీరు కూడా తప్పకుండా అలానే మేగడతోనే ఈ కూరనైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఒక అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం వాటర్ కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయము. మనకి ఈ కూర గ్రేవీ అంతా ఈ పెరుగుతోనూ వెనపూసతోనే వచ్చేస్తుంది. మీరు వెనపూస వేస్తే ఆయిల్ వేయ అవసరం లేదు. మీ దగ్గర వెనపూస కనుక అవైలబుల్గా లేకపోతే దాంట్లో మీరు ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కలుపుకుని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి ముక్కలకి అంతటికి మసాలా అనేది పడుతుంది. ఇలా కొంచెం సేపు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత చూసారు కదా, మనం ఏం ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం కలుపుకున్న పెట్టుకున్న ఈ వంకాయ, టొమాటో, ఉల్లిపాయలు ఉంది కదా, అదంతా దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వేడికి మనం బటర్ వేసాం కదా, ఆ బటర్ కూడా కరిగి అంతా పైకి వస్తుంది. మూత పెట్టేసేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ మీరు ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇదంతా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మీరేం కలపాల్సిన అవసరం ఏం లేదు. మీరు టెన్ మినిట్స్లో మీకు మీరు మూత పెట్టేసి చక్కగా టెన్ టెన్ మినిట్స్లో మనకి ఈ కూర అంతా రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, పెరుగు అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ గ్రేవీలా కావాలంటే కనుక ఒక కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే అరకప్పు మాత్రమే వేసుకున్నాను. ఇలా మీరు కూర అంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ కూరనైతే
ఇలా కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ టొమాటో దమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడు వంకాయ టమాటా అనేది ఇలానే చేసుకుంటారు. మీరు పెరుగు కూర వేసుకొని చేసుకుని ఉంటారు, కానీ ఇలా మీరు ఎప్పుడు చేసుకుని ఉండరు కదా. ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్ని అయితే అసలు వదిలిపెట్టరు. అన్నంలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ దేంట్లో అయినా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి కూర అయితే దగ్గర పడిపోయింది. కూర అయితే మనకి ఉడికిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంట్లోనే ఈజీగా వంకాయ టొమాటో దమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం ఈ కూరను అయితే రెడీ చేసుకున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, వంకాయ దమ్ కర్రీ అలానే మనం చేసుకున్న ప్లెయిన్ బిర్యానీ, ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేయండి. అలానే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసేసి హ్యాపీగా పెట్టేసేయండి. వాళ్ళు కూడా ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా టేస్ట్ అనేది. ఎప్పుడు ఒకటే లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.